JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడులో ఏఎంసీ నూతన అగ్రికల్చరల్ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్, ప్రాథమిక వ్యవసాయ కమిటీ సొసైటీ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హానరబుల్ చైర్మన్గా ఈ కమిటీకి ఉంటుండగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏఎంసీ చైర్మన్గా పోతుగంటి అలేఖ్య, ఆమెతోటి పదమూడు మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే మధురపాడు ప్రాథమిక వ్యవసాయ సహాయక సంఘం చైర్మన్గా గుంటూరు మల్లికార్జున, తనతో పాటు ఇద్దరు డైరెక్టర్లు ఎమ్మెల్యే సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారందరినీ కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి అభినందించారు. రైతాంగానికి ఈ కమిటీ ద్వారా మంచి సేవలు అందించాలని సూచించారు. ఈ క్రమంలో భాగంగా కావలి ఏఎంసీ చైర్మన్గా పోతుగంటి అలేఖ్య, వైస్ చైర్మన్గా చెంచు చెంచంగారి శ్రీనివాసులు, అలాగే డైరెక్టర్లుగా తుమ్మల రమణమ్మ, కొప్పోలు లక్ష్మి, లేళ్లపల్లి సుధీర్ కుమార్, మొగిలి విజయ్ కుమార్, ఇడిముక్కల దుర్గా మురళి పవన్ కుమార్, సూర్య జయశ్రీ, దద్దాల ప్రభాకర్, గణేశం రమేష్ రెడ్డి, జమున ఎల్లమ్మ, B Prasad Naik, Talluru Vijayamma, you Hepsiba, Penumalli Srinivasulu Reddy వీరంతా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో కావలి డిఎస్పి, అలాగే ఏఎంసి కార్యాలయం అధికారులు, అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, రైతాంగం పెద్ద సంఖ్యలో పాల్గొని ఘనంగా ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని జరిగించారు.
కావలి నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరూ క్లస్టర్ ఇన్ఛార్జీలు దయవించి.
విశ్వాసం, విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు అరవై తొమ్మిదిలో నియామకాలు కట్టుబడి ఉంటానని.
కొండా వెంకట్రావు గారు, Nagulavaram P S S Kavali special officer.
Secretary.
శ్రీమతి సోదరి
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎక్స్ కౌన్సిలర్స్ రమణయ్య గారు తదితరులు మన వాళ్ళు ఎవరన్నా అందరూ కూడా వేదిక మీద రావాలి.
స్వీకరించబోవు కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో స్థిర చిత్తముతో నిర్వహిస్తానని నా మనస్సాక్షిగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
సోదరుని వేదిక మీదకి సాదరంగా ఆహ్వాని. అందరూ చప్పగా చప్పగా ఉన్నారు, చప్పట్లు కొట్టండి.
ఓకే. ఓకే. ఓకే
మా బ్రదర్ పిలు. దగ్గు.